Hi hello viewers, నేను మీ మేరు రాజేష్, మన కర్తవ్యం న్యూస్ ఛానల్. మిత్రులారా, తెలంగాణ ప్రభుత్వం అయితే గురుకుల పాఠశాలలో అందరు లెక్చరర్లను ఇచ్చినాము, విద్యార్థులకు మంచి విద్య అని చెప్తున్నాము, అట్లనే విద్యార్థులకు మంచి ఆహారాన్ని కూడా అందజేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈడ చూస్తే మాత్రము 6 నెలల నుంచి మ్యాథ్స్ టీచర్ అయితే లేరట. అదేందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మాకు మాస్టర్ కావాలి, 6 నెలలుగా మ్యాథ్స్ సబ్జెక్టు చెప్పడం లేదు, లెక్చరర్ కోసం చేగుంట గిరిజన స్పోర్ట్స్ గురుకుల విద్యార్థినుల నిరసన. 6 నెలల నుంచి మ్యాథ్స్ సబ్జెక్టు చెప్పడం లేదట. అంటే 6 నెలల నుంచి ఇంకొక 6 నెలలు అయితే సంవత్సరం అయిపోతుంది. విద్యార్థులు ఏం చదువుతారు? చదువు అంటే నార్మల్గా విద్యార్థులకు చదువు చెప్తుంటే కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు, కొంతమంది ఒక మైండ్ మెచ్యూరిటీ పవర్ ఉంటుంది. కానీ ఇప్పుడు 6 నెలల నుంచి నువ్వు సబ్జెక్టే చెప్తలేదు, విద్యార్థులు ఏం చదివి ఎట్లా పాస్ అవుతారు? ఇంటికాడ అయ్యావనేమో హాస్టల్లో పిల్లలను చదివిస్తున్నాం, మా పిల్లలు సరే మంచిగా ఉన్నారు, మంచిగా చదువుకుంటారు అని వాళ్ళు అనుకుంటారు. ఇంతవరకు నియమించడానికి అసలు మరి ఎట్లా పోస్టులు లేకనా మరి అది ఏందో చూడాలి. ఈ కథనం అయితే వచ్చింది. మాకు మ్యాథ్స్ మాస్టర్ కావాలంటూ గురుకుల విద్యార్థులు రోడ్డెక్కారు. 6 నెలలుగా గణితం లెక్చరర్ రావడం లేదని, తద్వారా సబ్జెక్టు చెప్పేవాళ్ళు లేక తాము వెనుకబడిపోతున్నామంటూ చేగుంట గిరిజన స్పోర్ట్స్ గురుకుల విద్యార్థులు ఆందోళన చేపట్టారు. తమకు మ్యాథ్స్ లెక్చరర్ వెంటనే నియమించాలంటూ ఇవాళ ఉదయం గాంధీ చౌరస్తా వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ జూనియర్ కళాశాల 2వ సంవత్సరం చదువుతున్న తమకు 6 నెలలుగా గణితం బోధించడం లేదన్నారు. భవిష్యత్తుపై భయంతో రాస్తారోకో చేస్తున్నట్టు తెలిపారు. గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు గణితం బోధించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో విద్యార్థులు నిరసన నియమించారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఒకవేళ ఫెయిల్ అయితే సెకండ్ ఇయర్కి పోయే ఛాన్స్ ఉంటుంది విద్యార్థులు ఎవరైనా సరే, అది ఎక్కడైనా సరే. సెకండ్ ఇయర్ ఫెయిల్ అయితే ఇంటికాడ కూర్చోవాలి, అయ్యవ ఏదైనా కరువు పనికి పో బిడ్డ అంటే తట్టబుట్ట ఎత్తి కరువు పనికి పంపిస్తారు. అంటే గింత దారుణంగా ఉంది. ఈడ ఏంది, ఇప్పుడు విద్యార్థులు రోడ్డు మీదకి వస్తే గణితం బోధించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో విద్యార్థులు నిరసన విరమించారు. ఈ 6 నెలల నుంచి మీరు ఏం చేసారు? ఒకవేళ మీకు మీకు సబ్జెక్టు చెప్పనీకి లెక్చరర్ లేకపోతే మీరు ప్రభుత్వ దృష్టికి మీరు తీసుకుపోవాలి. మీరు ఏం చేశారు? 6 నెలల నుంచి వాడు సెకండ్ ఇయర్, వాళ్ళ విద్యార్థినులు సెకండ్ ఇయర్, ఇంకొక 6 నెలలు అయితే మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్స్ వస్తాయి. వాళ్ళు ఇప్పుడు ఏం చదువుతారు? ఈ 6 నెలలు చదివింది ఇప్పుడు చదివేది అంతా ఒక ఎత్తు. 6 నెలల నుంచి వాళ్ళు బుక్ మొత్తం చదువుతారా? ఇట్లా ప్రభుత్వం గొప్పలు చెప్పుకున్నాడు కాదు. ఫస్ట్ ముఖ్యంగా గురుకుల పాఠశాలలు ఆడపిల్లలైనా మగపిల్లల ఎవరి అయినా సరే వాళ్ళకు కావాల్సింది విద్య అందుతుందా అందుతలేదా, వాళ్ళకి ఏమేమి సదుపాయాలు వాళ్ళకు అందట్లేడు, ప్రతి దీనికి ఒక కమిటీని వేసి నియమించి వాళ్ళకు సరిపడే సమయానికి వాళ్ళకి విద్య అందేలా వాళ్ళకి ఫుడ్ అందేలాగా చూసుకోవాలని చెప్పి మా ఛానల్ తరపున అయితే మేము రాష్ట్ర ప్రభుత్వానికి అయితే తెలియజేసుకుంటున్నాం. ఏదైతే ఈ చేగుంటకు సంబంధించిన గురుకుల హాస్టల్కి సంబంధించిన ప్రిన్సిపల్ మేడంకి అయితే ఫోన్ చేద్దాం, ప్రిన్సిపల్ గారికి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం. అక్కడ మేడం అట.
హలో
హలో
నమస్తే అండి.
మేడం, నమస్కారం మేడం.
చెప్పండి సార్.
మేడం నేను MANA KARTHAVYAM జర్నలిస్ట్ని మాట్లాడుతున్నా మేడం.
చెప్పండి సార్.
మేడం మీరు లైవ్లో ఉన్నారు మేడం. ఇక్కడ ఇప్పుడు హాస్టల్లో మ్యాథ్స్ లెక్చరర్ లేక విద్యార్థులు 6 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారని తెలిసి వార్త వచ్చింది మేడం. అందుకోసం మీకు కాల్ చేసిన మేడం, లైన్లో తీసుకున్నా
చెప్పండి.
మేడం. అసలు మరి 6 నెలల నుంచి అంటే ఇక్కడ లెక్చరర్ లేడా లేక అది పరిస్థితి ఏంది మేడం?
ఇక్కడ లెక్చరర్ జూలై 8 వరకు ఒక టీచర్ ఉన్నారండి.
మేడం
ఆ లెక్చరర్ గారు భద్రాచలం ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళారు.
ఓకే
ఆ తర్వాత ఉన్న పైన మన టీచర్ చేత చెప్పించుకున్నాము.
మేడం.
ఆ పిల్లలు అంత యాక్సెప్ట్ చేయలేదని చెప్పి ఒక ఇంటిమేట్ చేసాం హెడ్ ఆఫీస్కి, మాకు ఇది ఫిల్ చేయండి అని.
మేడం
అయితే వాళ్ళు జేఎన్ కోసం ప్రయత్నించి ఈవేళ పొద్దునే జేఎన్ జాయిన్ అయ్యారు.
మేడం
కొండమల్లేపల్లి నుంచి డిప్యుటేషన్ ఇచ్చారు. నేను చెప్పాను పిల్లలకి, ఇట్లా వస్తుందమ్మా, ఇది శనివారం రిలీవ్ అయ్యి కొండమల్లేపల్లి నుంచి వస్తారు మేడం తప్పక అని చెప్పాను.
okay మేడం.
ఈవేళ పొద్దున వచ్చి జాయిన్ అయ్యారు 9 o'clockకి.
మేడం ఇప్పుడు 6 నెలల నుంచి మరి విద్యార్థులకు ఈ మ్యాథ్స్కి సంబంధించి సబ్జెక్ట్ చెప్పకపోతే ఇప్పుడు ఇంకొక 6-4 మంత్స్ అయితే మళ్ళీ వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ వస్తాయి, అంటే ఇబ్బంది పడరా మేడం?
అవును,
ఇప్పుడు 6 నెలల నుంచి అయితే వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు 6 నెలల నుంచి మళ్ళీ సబ్జెక్ట్ మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూ వస్తారా?
ఇప్పుడు 2 చాప్టర్లు అయ్యాయి, మిగిలినవి పూర్తి చేస్తారండి అన్నీ. అది
అంటే మీరు మధ్యలో అంటే మీరు అంటే మాకు తెలిసిన సమాచారం
మధ్యలో కూడా మేము చెప్పామండి, గురుకులానికి ఇంటిమేట్ చేశాము, పిల్లలకి సిలబస్ కాలేదు, చాలా ఇబ్బంది అవుతుంది, ఇంకా 2 నెలలే ఉంది అని చెప్పి చాలాసార్లు కలిసి చెప్పాము.
మేడం.
అయితే పంపిస్తున్నాము అని అన్నారు.
మా పైన ఉన్న రీజనల్ కోఆర్డినేటర్ గారికి కూడా చెప్పాను.
మేడం.
అది సార్, చెప్పండి సార్.
ఈరోజు జాయిన్ అయ్యిర్రా మేడం? ఇప్పుడు అక్కడ లెక్చరర్ జాయిన్ అయ్యిర్రా?
జాయిన్ అయ్యారు, జాయిన్ అయ్యారండి.
రేపటి నుంచి విద్యార్థులకైతే యథావిధిగా క్లాసులు జరుగుతాయా?
పాఠాలు జరుగుతున్నాయిగా, పొద్దున్నుంచి చెప్తాను ఆవిడ.
Okay okay madam, thank you madam.
Right అండి.
Right అండి, రైట్. విద్యార్థులు 6 నెలల నుంచి లెక్చరర్ లేక రోడ్ ఎక్కితే ఈరోజు డెప్యుటేషన్ మీద అక్కడికి సపరేట్ కాకుండా డెప్యుటేషన్ మీద ఒక లెక్చరర్ని అయితే వేయడం జరిగిందట. మేడం ఏమంటుందంటే, అంటే కొద్ది ఇప్పుడు ఒక సార్ ఉంటే అక్కడ సార్ ట్రాన్స్ఫర్ అయ్యి భద్రాచలం అయితే వెళ్ళాడు. ఆ భద్రాచలం అయినా వెళ్ళిన ప్లేస్లో వేగంట్ ఉండే, కానీ ఎవరు కూడా రాలేరు. వాళ్ళు ఒక ప్రిన్సిపాల్ గారు కూడా చెప్తున్నారు, మేము చాలాసార్లు మేము చెప్పాము పై అధికారులకు, కానీ మాకు ఎవరిని కూడా పంపించలేదని చెప్పి చెప్తున్నారు. విద్యార్థులకైతే రేపటి నుంచి ఈరోజు ఆల్రెడీ ఆల్మోస్ట్ మేడం చెప్పిన దాని ప్రకారం అయితే పాఠాలు అయితే చెప్పడం జరుగుతుంది సార్ అని చెప్పి మేడం అయితే చెప్తుంది. రైట్, విద్యార్థులకైతే రేపటి నుంచి చేగుంటలో మ్యాథ్స్ టీచర్ అయితే అందుబాటులో ఉంటారని అయితే తెలుస్తుంది. ప్రభుత్వం కూడా ఇలా వేకెంట్ అయిన పోస్టులకు ఎంబటే ఈరోజు ఎవరైనా ట్రాన్స్ఫర్ అయితే తెల్లారి కాక మళ్ళీ తెల్లారి వాళ్ళకు అక్కడ ఏదైతే వేకెంట్ అయిన పోస్టులో ఇంకో లెక్చరర్లను తొందరగా నియమిస్తే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి? ఇప్పుడు 6 నెలల నుంచి విద్యార్థులు ఎంత ఇబ్బంది పడి ఉంటారు, వాళ్ళు ఇప్పుడు ఎట్లా చదువుకుంటారు? ఇంకో 4 నెలలు మళ్ళీ ఫిబ్రవరి మార్చి వస్తే మళ్ళీ వాళ్ళకు ఫైనల్ ఎగ్జామ్స్ వస్తాయి, వాళ్ళు ఏం చదువుతారు? ప్రభుత్వం కూడా ఇలాంటి ప్లేస్లలో ఇలా జరిగే ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఏ జిల్లాలో జరుగుతున్నాయనే దానిపైన దృష్టి సాధించి అక్కడ వేకెంట్ అయ్యే ప్లేస్లలో తొందరగా లెక్చరర్లను నియమిస్తే విద్యార్థులు చదువు.